Hi guys, welcome to my channel Maneesha Palla. ఈరోజు వీడియో ఏంది అంటే, మా ఫ్రెండ్ అయితే రీసెంట్గా మాంగళ్యకి వెళ్ళింది dresses తీసుకుందామని. చాలా dresses తెచ్చుకుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది కలెక్షన్. ఎప్పుడు నేను శారీస్ చూస్తుండే కానీ dresses అయితే నాకు చాలా బాగా అనిపించినాయి. సో వీడియో తీస్తే మీకు కూడా యూజ్ అవుతుంది, dresses ఎట్లున్నాయి ఐడియా వస్తుందని. ఫస్ట్ డ్రెస్ అయితే గ్రీన్ విత్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, అదైతే 750. ఈ డ్రెస్ వచ్చేసి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది కదా, ఇదైతే 1000 రూపీసే పడింది. అన్ని dresses అయితే జస్ట్ బిలో 1000 రూపీసే పడ్డాయి. అన్నీ 1+1 ఆఫర్స్ లాగా పెట్టిరు. ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, రేర్గా ఉంటాయి. ఇదైతే సెల్ఫ్ కాంబినేషన్ వచ్చింది. ఇవన్నీ 3 పీస్ సెట్స్ అన్నట్టు. దీనికి చున్నీ అయితే ఆర్గంజా వచ్చింది. ఆర్గంజా వచ్చింది అంటే ఇంకా లుక్ హైలైట్ ఉంటుంది. బాగా అనిపించింది నాకు. ఫ్లోరల్ డిజైన్ లాగా నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలాంటి dresses సేమ్ ఇంకా కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అనమాట. ఇదైతే వాళ్ళ చెల్లె కోసం తీసుకుంది. సిస్టర్స్ అనేసి సేమ్ కలర్ కాకుండా కొంచెం సేమ్ డిజైన్లో డిఫరెంట్ కలర్స్ తీసుకున్నారు. రాఖీ కోసం అనేసి తీసుకున్నారు. ఇంకా రాఖీకి బాగుంటుంది, ఇద్దరం సేమ్ వేసుకుంటా అన్నట్టు. ఈ dresses కూడా అంతే 750. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మాంగళ్యాలో నాకు ఇంత తక్కువలో 3 పీస్ సెట్స్ వస్తాయని తెలీదు. నార్మల్గా ఉంటాయి శారీస్ అని తెలుసు కానీ డ్రెస్సెస్లో కూడా కలెక్షన్ చాలా బాగుంది. ఎప్పుడన్నా ట్రై చేయండి. ఇదైతే ఇంకా కలర్ ఇందులో ఇట్లుంది కానీ బయట చాలా బాగుంది. దీనికి సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చిండు. నెక్కి అయితే వర్క్ నాకు చాలా బాగా నచ్చింది. లుక్ అయితే మస్తుంది. ఆఫీస్ వేర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్సెస్లో అన్నీ అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలనిపించింది. ఇంకా టోటల్గా తను తీసుకున్న dresses అయితే ఇవి అన్నీ 1000 బిలోనే చాలా బాగున్నాయి కదా. మీకు ఈ డ్రెస్లలో ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అన్నీ. నాకైతే మెయిన్ ఏవంటే చాలా బాగా నచ్చినాయి, అన్నీ నచ్చినాయి. మెయిన్గా ఏది నచ్చింది అంటే మెరూన్ విత్ ఎల్లో కలర్ది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు చాలా బాగుంది. క్లాత్ కూడా అసలు మంచిగా ఉంది. నార్మల్గా మాంగళ్యాలో ఇంత క్వాలిటీ ఇంత బాగా అనిపించింది నాకైతే. ఈ dresses అయితే ఇట్లా మస్తు అనిపించినాయి నాకు. ఇక మా ఫ్రెండ్ అయితే ఇంకా బాగున్నాయా లేదా అని డౌట్గా ఉండే. మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, తనకు కూడా తెలుసుకోవాలని ఉన్నది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching. Okay మరి బాయ్.